తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాసరావు పిలుపు మేరకు నేడు నల్లగొండ జిల్లా కేంద్రంలో ఉద్యమకారుల ఫోరం నల్లగొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులకు గత ప్రభుత్వం అన్యాయం చేసిందని, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్, ఉచిత రైల్ మరియు బస్ పాసులు అందించడంతో పాటు అన్ని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలలో ఉద్యమకారులకు ఇరవై శాతం వాటాను ప్రకటించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవిస్తున్నామన్నారు. కావున తక్షణమే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీయూఎఫ్ దక్షిణ తెలంగాణ ఇన్ఛార్జ్ డాక్టర్ తోట నరసింహాచారి, జిల్లా అధ్యక్షులు కె శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు ముస్తఫా, వంటపాక యాదగిరి, జిల్లా కమిటీ సభ్యులు పల్కి వెంకన్న, బొడ్డుపల్లి రామకృష్ణ, పీయూజేఏసీ నాయకులు why Rambabu Yadav, yes Naveen తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాధించి పదకొండు సంవత్సరాలు గడిచిపోయింది. కానీ ఉద్యమకారులకు ఏమాత్రం కూడా వాళ్ళు మేము ఉద్యమకారుల్ని ఏ విధంగా అయితే ఆదుకుంటామని చెప్పేసి అది ఆదుకోవడం కాదు కదా, కనీసం వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఇవ్వలేదు. ఈ రెండోసారి వచ్చినటువంటి ప్రభుత్వంలో కూడా మాకు లేనిపోని ఆశలు చూపి వాళ్ళు అధికారంలోకి వచ్చినారు. మేము ఎక్కువ గొంతమ్మ కోరికలేం కోరట్లే, కేవలం మేము మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చమని కోరుతా ఉన్నాం. మీరే మీరే స్వయంగా రెండు వందల యాభై గజాల భూమి ఇస్తా అన్నారు, ఇరవై ఐదు వేల రూపాయలు మీకు పెన్షన్ ఇస్తా అన్నారు, ఐడెంటిటీ కార్డు ఇస్తున్నారు, గుర్తింపు కార్డు ఇస్తున్నారు, వ్యక్తి కార్డు ఇస్తున్నారు, ఎన్నో రకాలుగా ఆశలు చూపి అధికారంలోకి వచ్చారు. కానీ నేటికి పద్దెనిమిది నెలలు గడిచినా కూడా ఉద్యమకారులు పట్టించుకున్న పాపాన పోలేదు. ఏం లేదు, సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు అన్న మాట మీద ఉండండి, మా కొత్త ఏమీ కోరట్లే. కేవలము మేము కోరికనే కోరిన కోరికలు కావు, మీరు ఇచ్చిన ఇస్తానటువంటి వాటి. ఇప్పుడు ఈరోజు మేము ఎంతోమంది ఉద్యమకారులు కూడా రోడ్డు మీద పడి చాలా మంది అనారోగ్యానికి కూడా గురైపోయినారు. కనీసము మొన్న మీరు ఇచ్చినటువంటి కొన్ని తాయిలాలు ఇచ్చినటువంటి కొంతమంది పది పదకొండు మందికి అవి వేల కొద్దిగా కోట్ల కొద్దిగా ఇచ్చారు. వాళ్ళకి వాళ్ళకు నిజంగా ఏమి లేదని కాదు, వాళ్ళకి అన్ని ఉన్నా కూడా వాళ్ళకి ఇచ్చారు. మరి ఏం లేని ఈ ఉద్యమకారులకు, రోడ్డు మీద పడ్డ ఉద్యమకారులకు మీరు ఏమి ఇస్తారో ఒకసారి ప్రశ్నించుకోండి. మేము ఏం లేదు డిమాండ్, మీరు హామీ ప్రకారంగా మీరు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారంగా ఇచ్చినటువంటి డిమాండ్ నెరవేర్చాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం డిమాండ్ చేస్తాము.
నమస్కారం. ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ జిల్లా కేంద్రంలోని జయశంకర్ సార్ విగ్రహం దగ్గర ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రజాపాలన చెప్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి రెండున్నర సంవత్సరాలు కావస్తున్నప్పటికీ గత ప్రభుత్వం చేసిన తప్పులనే మళ్ళీ ఉద్యమకారుల విషయంలో ఈ ప్రభుత్వం కూడా చేస్తున్నట్టుగా మాకు కనిపిస్తుంది. ఎందుకంటే వివిధ మీటింగ్లో ఉద్యమకారుల పైన ప్రస్తావిస్తున్నారే తప్పితే ఎక్కడ కూడా వాళ్ళకు న్యాయం చేసింది లేదు. కాబట్టి గతంలో మహిళా ఉద్యమంలో మరి ఎంతమంది ఎన్ని కార్యక్రమాలు చేస్తారో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా విద్యార్థి సంఘం విద్యార్థి సంఘం అయితే మేము పీజీ చేస్తున్న టైంలో మా తెలంగాణ వస్తే మా మా ఉద్యోగాలు మాకు వస్తాయని, మా నీళ్ళు మా నీళ్ళు మనకు వస్తాయని ఉద్యమంతో ఆ రోజు మా చదువులను త్యాగాలు చేసి వాటిని ఇక్కడ చెప్పేసి చదువులు పక్క పెట్టి ఉద్యమం చేసినాం, ఫైనల్గా సాధించడం. కానీ అప్పుడు ఫెయిల్ అయిన సబ్జెక్టులు మేము తర్వాత క్రమంలో రెండు మూడు సంవత్సరాలు లేటుగా పాస్ అయ్యి మరి మేము చదువులో వెనుకబడిన పరిస్థితి ఉంది. ఈ రకంగా ఇంత నష్టపోయిన మాకు తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణకు మూలస్థమైనటువంటి ఉద్యమకారుల కోటాలో మాకు న్యాయం జరగాలన్న ఉద్దేశంతోనే మేము గత ఏడు సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమకారుల పోరాటం పోరాడుతున్నాం. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకుండా ఇకనైనా ముఖ్యంగా ఉద్యమకారుల విషయంలో తొందరగా తమ నిర్ణయాన్ని వెలువరిచి అనేక సంక్షేమ కార్యక్రమాల్లో వీళ్ళకి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నాం. Thank you.
Nalgonda జిల్లా నల్గొండ మండలము కుషంపల్లి గ్రామము. నా పేరు ఎస్కే ముస్తఫా. తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో పనిచేసిన కార్యకర్తని నేను. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులు అందరం కలిసికట్టుగా పనిచేస్తే మాకు దక్కింది ఏం లేదు, మేము రోడ్ల పాలైపోయినాం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసము పనిచేసిన ఉద్యమకారులందరూ ఒక్కొక్కరు పిట్టలు రాలినట్టు రాలిపోతున్నారు. తొలి దశ మలి దశ ఉద్యమకారులు. మాకు జరిగింది ఏం లేదు, మేము తెచ్చింది తెలంగాణ మీ గురించే తెచ్చినాం, మిమ్మల్నే కుర్చీల మీద కూర్చోబెట్టాం. మేము పోయిన ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. అయినా గౌరవ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సార్ పట్టించుకుండు కాబట్టి, ఉద్యమకారులను స్పందించిండు కాబట్టి మాకు ఆయనకు సలాం లేకు నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన మంత్రులకు కూడా నమస్కారం చేస్తున్నాం సార్. ఉద్యమకారులము మా వయసు కూడా ఉడిగిపోయింది సార్. మాకు ఇంతవరకు ఉద్యమకారుల గురించి పట్టించుకున్న పాపాన మీరు పోలేదు సార్. కాబట్టి మీరు పట్టించుకొని మా ఉద్యమకారులను మీరు ఒక గుర్తించి గుర్తింపు కార్డన్నా ఫస్ట్ దఫాన గుర్తించండి సార్. గుర్తించి గుర్తింపు కార్డు ఇవ్వాలని మేము మిమ్మల్ని, మా మంత్రులని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని అందరినీ మేము కోరుతున్నాం సార్. మాకు దయచేసి మా వంతు మేము ఉన్న ఆస్తులన్నీ అమ్ముకున్నాం, అయిపోయినాయి సార్, ఏం లేదు, రోడ్ల పాలైనాం, చిప్ప చేతికి వచ్చే పరిస్థితి అయిపోయింది సార్. కాబట్టి మిమ్మల్ని మమ్మల్ని గుర్తించి మా యొక్క గుర్తింపు కార్డు వస్తే, మా తాతకు గుర్తింపు కార్డు వచ్చింది తెలంగాణ చేస్తే, తెలంగాణ ఉద్యమంలో తిరిగిండు కాబట్టి మా తాతకు గుర్తింపు కార్డు వచ్చిందని వాళ్ళన్న ఆ కార్డు చూసుకొనే మురుస్తాం సార్. మీరు అందరూ మన మంత్రి, నల్లగొండ జిల్లా మంత్రి, గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ తెలంగాణ గురించి ఎన్నో పోరాటాలు చేసిండు, ఉద్యమం చేసిండు. గడియారం సెంటర్లో ధర్నా నిర్ణయించారు నెల రోజులు. మీరు మంత్రి పదవిని కూడా త్యాగం చేసారు సార్. మీకు మంత్రి పదవి మళ్ళీ వచ్చింది సార్. మాకు ఏమొచ్చింది సార్? మాకు ఏమీ రాలేదు సార్. మాకు చిప్ప చేతికి వచ్చింది సార్. మీరన్నా దయచేసి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు, కోమటిరెడ్డి వెంకట సారు, మీరిద్దరు మన గౌరవ ముఖ్యమంత్రి దగ్గర దృష్టికి దగ్గర తీసుకుపోవాలని మిమ్మల్ని పదే పదే కోరుతున్నాం సార్. మా ఉద్యమకారులను గుర్తించాలని కోరుతున్నాం సార్. Thank you sir.
ఈ ఉద్యమకారుల ఫోరం మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి ఉద్యమకారులకు రావాల్సినటువంటి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయమని అడుగుతున్నారు. ఏమడుగుతున్నారంటే, గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ఉద్యమకారులకు ఉద్యమకా ఉద్యమకారులని ఉద్యమ కళాకారులని ఆదుకుంటామని చెప్పిన ఈ ప్రభుత్వం ఉద్యమకారులని వెంటనే ఆదుకోవాలని మరి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, ఈ తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది అమరులు కావడం జరిగింది. పదమూడు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానమే మన తెలంగాణ రాష్ట్రం. కాబట్టి మరి ఆ విద్యార్థులు వీరుల్లారా వీరావనితల్లారా అమ్మారుణము కైరణములొరిగినారా తెలంగాణలో కంటి సెమ్మల్లారా.